హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములండి. Welcome to another good day. మనందరము బ్రతికి ఉండడానికి ఈరోజు మనము ఊపిరి తీసుకుంటున్నాము ఇప్పటికీ అంటే కేవలం దేవుని కృప మాత్రమే కారణం. ఆయన మన జీవితంలో చేసిన మేలులన్నింటినీ మరవకూడదండి. మరచుట మానవుని నైజమట. అలా ఉన్న వాళ్ళు కృతజ్ఞత లేని వారిగా ఉంటారు కదా. కానీ మనము మన దేవుని యొక్క మేలు అన్ని మర్చిపోకుండా వాటిని బట్టి ఎల్లప్పుడూ ఆయనకు స్తోత్రాలు చెల్లించే వారిగా ఉన్నట్లయితే ప్రభు మన యందు ఎంతగానో సంతోషిస్తారు. ప్రభు ప్రేమ మనం ఎన్నిసార్లు పడిపోయినా, ఆయనను మనము పట్టించుకోకుండా దూరంగా వెళ్ళిపోయినా ఆయన మనల్ని వదిలిపెట్టేవాడు కాదు, విడిచివేయవాడు కాదు. ఎన్నిసార్లు పడిపోయినను తిరిగి లేవనెత్తు ప్రేమ. అందుకే ప్రభువారు అంటారు, తల్లిదండ్రులనైనా, రక్త సంబంధికులనైనా, అన్నదమ్ములైన, సొంత వారిని ఎవరినైనా సరే మీరు నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే నాకు పాత్రులు కారు అంటారు. ఎందుకంటే ఆయన కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించినా ఈ లోకంలో మనకు దుఃఖమేనండి. ప్రభువును అధికంగా ప్రేమించినప్పుడే, ప్రభువుకు మొదటి స్థానం ఇచ్చినప్పుడే, అన్ని విషయాల్లో ప్రభువును ముందు ఉంచుకున్నప్పుడే మనము మన జీవితంలో మేలైన స్థితిని, ఉన్నతమైన స్థితిని, మన యొక్క జీవిత పరమార్థాన్ని మనం తెలుసుకోగలుగుతాము. ఈ లోకంలో మనం స్థిరపడ్డామంటే కారణము ఏమిటి? అది మనకు అన్ని సమకూర్చబడి ఉండడం కాదు. ఇల్లు, కారు, బంగ్లాలు, ఈ లోకంలో ఆస్తి అంతస్తులు ఇవన్నీ ఉన్నంత మాత్రాన స్థిరపడ్డం కాదు. ఒక మనిషి స్థిరముగా ఉన్నాడంటే, ఒక మనిషి అభివృద్ధి చెందుతున్నాడంటే, ఒక మనిషి ఆశీర్వదింపబడుతున్నాడంటే, ఒక మనిషి జీవితంలో శాంతి సమాధానం ఏలుబడి చేస్తున్నాయంటే దానికి కారణం క్రీస్తును కలిగి ఉండడం, ప్రభువును కలిగి ఉండడం వారి జీవితంలో. అది మాత్రమే ఉన్నతమైన స్థితి. మనము మన దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తామంటే మన జిహ్వాబలులు ఆయనకు సమర్పిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మన ప్రార్థన పరమునకు ఆయనకి ఇంపైన సువాసనగా ఎక్కిపోయినట్లుగా ధూపము వేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడవు ప్రభువ, మరువని దేవుడవు తండ్రి, విరువని దేవుడవు ప్రభువ, లేవనెత్తే దేవుడవు ప్రభువ. నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదని ప్రభువ, మీ ప్రేమకు తగిన విధంగా స్పందించే హృదయాన్ని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. దినము వెంబడి దినము, నెల వెంబడి నెల, సంవత్సరము వెంబడి సంవత్సరములు నా బ్రతుకు దినములన్నీ గడిచిపోతూ ఉన్నాయి ప్రభువ. కానీ నా జీవితంలో ఎన్ని దినములు నీ కొరకై నేను సమర్పించాను, ఎన్ని రోజులు మీకు కేటాయించాను, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నిలకడగా మీలో జీవించగలుగుతున్నారు అన్న జ్ఞానము లేకయే దినములన్నీ వెళ్ళిపోతున్నాయి ప్రభువా. అటు జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా, అటు హృదయాన్ని దయచేయండి ప్రభువా, మారు మనసును దయచేయండి, పశ్చాత్తాపాన్ని కలిగించండి. పరిశుద్ధాత్ముడ హృదయాలలో పనిచేయండి ప్రభువా.
మీరు మీ ప్రేమ మమ్మల్ని ఎల్లప్పుడూ వెంపర్లాడుతుండగా నాయన, మిమ్మల్ని కాదని ఈ లోకంలో ఎండమావులకై పరుగులు తీస్తున్న అవివేకులైన తండ్రి గొర్రెల వలె తప్పిపోచున్నామయ్యా. తప్పిపోయిన కుమారుడు వలె, కుమార్తె వలె తప్పి తిరుగుచున్నామయ్యా. పందులు తిన పొట్టుతో కడుపు నింపుకోవాలని చూస్తున్నామయ్యా. క్షమించండి అయ్యా, క్షమించండి తండ్రి. నీ కుమారుడిని కుమార్తెని అనిపించుకున్నటకు యోగ్యత లేదయ్యా. నీ పని వారిలో ఒకరిగా నన్ను చేర్చుకో తండ్రి అని పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. ఎంతో మంది యవ్వనస్తులయ్యా మీ ప్రేమను తెలుసుకోకుండా, మీ కాడి కిందికి రాకుండా వారి జీవితములు వారి ఆత్మలను నరకం పాలు చేసుకుంటుండగా నాయన, వారి తల్లిదండ్రులకు కేవలము దుఃఖమే మిగులుస్తూ ఉండగా ప్రభువ అయ్యా, యవ్వన బిడ్డల్ని వాక్యముతో పట్టుకునండి తండ్రి, వారి హృదయంలో మార్చండి ప్రభువ. మీ సిలువ యొద్దకు వారిని ఆకర్షించండి తండ్రి. ఆకర్షించే దేవా నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. అప్పుల బాధలతో, అవమానములతో, నిందలతో మోసగించబడిన స్థితిలో, మోసపోయిన స్థితిలో ప్రభువ ప్రాణములు తీసుకొనడం ఒక్కటే నాకు దార, నన్ను ఆదుకునే వారు ఎవ్వరు లేరా అని నిరాశ నిస్పృహలకు లోనై లోన్లీనెస్ లో ప్రభువ డిప్రెషన్ లోకి వెళ్ళిన వారిని జ్ఞాపకం చేసుకుంటారు. ఈ రోజు వారి జీవితంలో మిమ్మల్ని ఎదుర్కొనే రోజుగా ఉండును గాక, మీ ముఖ దర్శనము చేసుకునే రోజుగా ఉండును గాక. వారి జీవితం మరి ఎన్నడూ వెనక వైపు తిరిగి చూడకుండా అభివృద్ధి వైపు, ఆశీర్వాదాల వైపు మీ సిలువ చెంతకు నడిపించబడును గాక. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆప్షన్ దయచేయండి ప్రభువ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువ నీ మీద ఆశతో, నమ్మకంతో ఆశ గల ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు నాకున్నాడని వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసంతో వెళ్ళి వాటిని సొంతము చేసుకుందరు గాక. ప్రతి గృహముల శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతను కుమ్మరించండి ప్రభువ. అయ్యా, బిడల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ ప్రభు మీ కంచెను వేయండి ప్రభువ. ఏ దుర్మార్గుడు, ఏ యొక్క దురాత్మలు వారి ఆ కంచె దాటి రాకున్నట్లుగా మీ రక్తముతో ప్రభు ప్రోక్షించండి ప్రభువా. మీకు వందనాలయ్యా. భయంకరమైన రోజులు జీవిస్తున్నామయ్యా. బిడల చుట్టూ నీ కాపుదల మాకు కావాలయ్యా. నీ కాపుదల లేకుంటే ప్రభువా ఏ మాత్రము మా యొక్క సామర్థ్యము కాదు తండ్రి, మేము రక్షించుకోలేమయ్యా. ఈ లోకపు అలవాట్లతో డ్రగ్స్ కు బానిసలవుతూ ప్రభువ, త్రాగుడుకు బానిసలవుతూ, వ్యభిచారమునకు బానిసలవుతూ, కుటుంబాల్లో బిడలను, భార్యలను పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా తిరుగుతున్న పురుషులను పట్టుకొనండి తండ్రి. వారి హృదయంలో మార్చండి ప్రభువ. భార్యలతో ప్రభువ ప్రేమగా ఉంటూ కుటుంబాన్ని, బిడ్డలను చక్కగా మీకు మాదిరిగా ఉండుటకు సహాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్కరి మీ సిలువ చేత సమర్పిస్తారు. వారి పాపములన్నీ సిలువ వేయబడును గాక.
ప్రతి స్త్రీ ప్రభు మోకరిల్లి చేతులెత్తి ప్రభువా నిన్ను ప్రార్థించు స్త్రీగా, జ్ఞానము గల స్త్రీగా, తన భర్త పట్లను బిడ్డల పట్లను బాధ్యత కలిగి ఎల్లప్పుడూ నీకు మొరపెట్టినదిగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి. జ్ఞానము గల స్త్రీ వలె తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభువ. విదేశాల్లో ఉంటున్న వారికి క్షేమమును దయచేయండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి నీ బిడ్డలుగా ఉంటూ ప్రభు అన్యాయానికి గురవుతున్న వారి పక్షమున వ్యాజ్యమాడి వారిని మీరే తండ్రి గెలిపించండి, విజయమును దయచేయండి. అప్పులన్నింటిని కొట్టివేయండి, మూయబడిన గర్భములు తెరవండి. ఆశీర్వాదకరమైన అనేక తరములకు తల్లిదండ్రులుగా వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. కడబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి. కుటుంబాల్లోని తల్లిదండ్రులందరినీ దీవించండి తండ్రి. ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేయండి. తోబుట్టువులను, రక్త సంబంధికులు, బంధుమిత్రాలను దీవించండి. శత్రువులను దీవించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకులను లయము చేయండి తండ్రి. అయ్యా, నీ వాక్యము మీద ఆధారపడి మాత్రమే బ్రతికే జీవితంలో దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ యొక్క కృపలో, నీ యొక్క కౌగిల్లో దాచి పొంచి ఉన్న అన్ని ప్రమాదముల నుంచి తప్పించి ప్రతి మాట యందును జ్ఞానము కలిగి ప్రవర్తించుట యందు జ్ఞానమును దయచేసి నడిపించమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.